హాయ్ రమలిస్మయ్య, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈరోజు రిలీజ్ అయిన kingdam cinema కోసం మనం మాట్లాడుకుందాం. Kingdam cinema చాలామంది మన బ్రదర్స్ ఉంటారు కదా, రివ్యూస్ ఇచ్చే బ్రదర్స్, cinema చూస్తారో లేదో తెలియదు కానీ రివ్యూ మాత్రం వాళ్ళు ఇండిపెండెంట్గా ఇస్తూ ఉంటారు. సో బ్రదర్, రివ్యూని మీరు ఇస్తారు, ఓకే. ఇప్పుడు మీరు రివ్యూ ఇస్తారు, ఫర్ ఎగ్జాంపుల్కి cinema మీకు నచ్చకపోతే పూర్తిగా నచ్చలేదని చెప్పేస్తారు, cinema నచ్చితే నచ్చిందని చెప్తారు. కొంత మధ్యలో నాకు 20 మినిట్స్ cinema మాత్రమే నచ్చింది, ఒక 40 మినిట్స్ క్లైమాక్సే నచ్చింది, లేదా ఒక 2 పాటలు నచ్చాయి. బ్రదర్, cinema అంటే ఒక పాయింట్, ఏ రాజకీయ నాయకుడైనా ఏ పారిశ్రామికవేత్త అయినా శ్రామికుల కోసం. సో ఏ cinema చేసేవాళ్ళైనా సరే, ఒక కలెక్టర్ అవని, ఏ ఎంప్లాయ్ కూడాను, ఏ టీచర్ కూడాను, ఎవరు కూడాను ఆ ప్రాంత ప్రజలందరికీ న్యాయం చేయలేరు. టీచర్ అయితే స్కూల్లో పిల్లలందరికీ న్యాయం చేయలేరు. ఒక cinema చేసేవాళ్ళు అయితే సినిమాలో 60 సీన్లు ఉంటాయి. 60 సీన్లను అందరికీ నచ్చేలా టేకప్ చేయాలంటే, అందరికీ నచ్చేలా అవి తీయాలంటే వాళ్ళు తీయలేరు. ఎందుకంటే వాళ్ళకి ఒక విజన్ ఉంటుంది, ఆ విజన్ ప్రకారమే ఆ cinema తీస్తారు. అందులో ఆ 60 పర్టికులర్ 60 సీనుల్లో అందులో మనకే సీన్ నచ్చుతుందని మనకు తెలియదు. మనకే సీన్ అయినా నచ్చచ్చు, క్లైమాక్స్ మనం అనుకునేటట్టు మన క్లైమాక్స్ నచ్చచ్చు, లేదా స్టార్టింగ్ సీన్ నచ్చచ్చు, ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ ఇలా డివైడ్ చేసుకుంటాం మనమే, లేదా మనకు పాటలు నచ్చచ్చు, ఫైట్లు నచ్చచ్చు. సో ఇక్కడ ఏంటంటే మనం పర్టికులర్గా cinema రిలీజ్ అవ్వగానే మనం మార్నింగ్ బెనిఫిట్ షోకి వెళ్ళి చూసేసి ఇమీడియట్లీ వచ్చి మన యూట్యూబ్ మనం రివ్యూ ఇచ్చి మన యూట్యూబ్ ఛానల్ డెవలప్ చేసుకోవడం కోసం మనం వీడియో చేయడం వల్ల సినిమాని కొంతమంది చూడకుండా ప్రొడ్యూసర్స్ నష్టపోతున్నారు. సో బ్రదర్, ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు కదా, cinema కోసం మేము రివ్యూ చెప్తున్నాం అంతేగాని, ఇప్పుడు cinema ఎలా ఉంటే అలా చెప్తాం కానీ ప్రొడ్యూసర్స్ నష్టపోవాలనే ఆలోచన మాకు కాదు. సో బ్రదర్, ఇక్కడ ఏంటంటే మీరు, నేను, cinema చేసేవాళ్ళు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, బిజినెస్ వాళ్ళు అందరూ కూడాను, ఎవ్రీథింగ్ కూలి పని చేసే వాళ్ళు అందరూ కూడాను, ఇక్కడ అందరూ శ్రామికులే. బతకడం కోసం ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం అందరం కూడాను. ఫర్ ఎగ్జాంపుల్కి మీరు అనుకునేటట్టు ఇప్పుడు మీరు ఇవన్నీ చేసేటప్పుడు మరి cinema మంచి cinema తీయనప్పుడు మీరు cinema ఎందుకు చేయడం అనే ఒక పాయింట్ని క్వశ్చన్ చేశారనుకో, దానికి ఒక లాజిక్ చెప్తా. నేనే ఒక కూలి పని, ఒక శ్రామికుడిని. ఈరోజు నేను సిమెంట్ కలపడానికి పనికి వెళ్ళాను, సాయంత్రం వరకు పని చేశాను. అబ్బా ఒళ్ళంతా నొప్పులు రా బాబు, దోలు తీరిపోయింది ఈరోజు అని అంటారు. మీ దగ్గరికి వచ్చే మాట చెప్తే దోలు తీర్చుకోవడానికి నీకు ఎందుకు పనికి వెళ్ళేవరా అని మీరు క్వశ్చన్ చేస్తే, 500 కోసం నేను కష్టపడడం కోసం పనికి వెళ్ళాను. అది నీ దోలకు నువ్వు పనికి వెళ్ళావురా అంటే దానికి నా దగ్గర సమాధానం ఉండదు, ఎందుకంటే నేను బతకాలి. ఇదే పాయింట్ని నాకు పని ఇచ్చేవాళ్ళు 500 బొక్కరా బాబు ఈరోజు అనవసరంగా పని చేయించానంటే అది నీ పని, నువ్వు పని చేయించుకున్నావు కాబట్టి నువ్వు 500 ఇచ్చావు, ఊరికి నేను ఇవ్వలేదు కదా. ఇక్కడ ఏంటంటే ఎవరి పాయింట్లో వాళ్ళు కరెక్ట్ అనిపిస్తుంది. ఇక్కడ ప్రతిదీ ఏంటి, ఇక్కడ నీకు పని చేసుకోవడం ఇంపార్టెంట్, ఆ పని నీకు అవసరం, అందుకే చేయించుకున్నావు, నాకు 500 ఇచ్చావు. ఇక్కడ నాకేంటి, నాకు డబ్బులు అవసరం, నేను అందుకే పని చేస్తున్నాను. సో ఎవరి పాయింట్లో వాళ్ళకి ఎవరి పని అది కరెక్ట్ అనిపిస్తుంది. సో మనం ఇలా చేయటం వల్ల అంటే ప్రొడ్యూసర్స్ అనేది ఇలా నష్టపోవటం జరగడం వల్ల సినిమాలు అనేవి తగ్గిపోతుంటాయి. సో బ్రదర్, నాకు తెలియని ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు వరకు నాకు తెలిసి, అంటే నేను అంత స్టడీ చేయలేదు, నాకు మినిమం నాకున్న జ్ఞానంతో నేను చెప్తున్నాను, ఒక పెద్ద స్టార్ సినిమాలు వస్తే మాత్రమే మీరందరూ రివ్యూస్ చెప్తారు, ఈ పబ్లిక్ రివ్యూలు తీసుకుంటారు. ఒక చిన్న తరహా సినిమాలు, ఒక చిన్న సినిమాలు వచ్చేటప్పుడు ఎందుకు బయటకు రారు? సో మీరు దానికి రివ్యూ చెప్పడం వల్ల cinema బయటకు వచ్చి పబ్లిసిటీ అవుతుందనా? చిన్న సినిమాలు కూడా చాలా బాగుంటాయి బ్రదర్, చాలా బాగుంటాయి. ఆ సినిమాల్ని మనం ఏంటంటే బడ్జెట్ తక్కువ అవ్వచ్చు, కంటెంట్ కరెక్ట్గా ఉంటుంది. అంటే ఒక సినిమాతో ఎవరు పెద్ద తోపు డైరెక్టర్స్ అయిపోరు, తోపు యాక్టర్స్ అయిపోరు. సమ్ 24 క్రాఫ్ట్స్ ఏదైనా డిపార్ట్మెంట్ అయిపోరు ఎవరు కూడాను. బట్ ఏంటంటే చిన్న సినిమాలు కూడాను ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళు కూడా బయటకు వస్తారు కదా. చిన్న సినిమాలు కూడా ఎంకరేజ్ చేయండి, మీరు పెద్ద సినిమాలు ఎంకరేజ్ చేయండి. సో సినిమాల్ని నెగిటివ్ చేయొద్దు, ప్రొడ్యూసర్స్ నష్టపోతారు. వాళ్ళు నష్టపోవడం వల్ల ఒక సినిమాని ఆన్ స్క్రీన్ 2 అవర్స్ మాత్రమే మనం చూస్తాం, కానీ దానికోసం ఒక 1 year, 1.5 year, 3 years పెద్ద పెద్ద రాజమౌళి లాంటి సినిమాలు కొన్ని కోట్ల మంది, కొన్ని లక్షల మంది జనాలు cinema మీద బతుకుతున్నారు. అదంతా మరి పనే కదా, పనే కదా అదంతా. ఇప్పుడు ప్రతిదీ బతకడం, ఇక్కడ బతకడం ఇంపార్టెంట్. సో నిరంతర జీవితంలో ఎవరు ఏం చేస్తున్నారు అనేది మీరు రివ్యూలు చెప్పొచ్చు, నేను కూడా ఇప్పుడు దీనికోసం ఇప్పుడు వీడియో చేయొచ్చు, రేపొద్దున ఇంకొకరు ఒక షార్ట్ ఫిల్మ్ తీయొచ్చు, లేదా కూలి పని చేయొచ్చు, ఒక కలెక్టర్, ఒక ఐపీఎస్, ఒక police, navy, defence, air force, everything ప్రతిదీ కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడాను బతకడానికి చేస్తున్నదే. ఈ బతకడానికనే ఆలోచనలో రేపటి కోసం పని ఇచ్చే వాళ్ళని మనం పడేసామంటే రేపు మనకి పని దొరకదు కదా. అసలు ఇప్పటికే టెక్నాలజీ, సాంకేతిక జ్ఞానం, పరిజ్ఞానం, ఈ జ్ఞానం ఆ జ్ఞానం అని చాలా పెరిగిపోయింది. మన నేచర్ని పొల్యూట్ చేస్తూ అన్నీ కలుషితం చేస్తున్నాం. బట్ ఓవరాల్గా చూసుకుంటే శ్రామికులకి పని తగ్గిపోయింది. ఇప్పుడు శ్రామికులు ఉన్నారు, పని లేదు. ఎందుకు? ప్రతిదీని ఒక ఎగ్జాంపుల్కి ఒక ఒక స్లాబ్ వేయాలి. అదేదో మిక్చర్ ఉంటుంది చూడండి, ఇలా రౌండ్గా తిరిగేది, ఆ మిక్చర్ దాంతో ఇసుక అదే ఎత్తుకుంటుంది, సిమెంట్ అదే ఒంపేసేసేస్తే సిమెంట్ ఇసుక అదే మిక్స్ చేసుకొని మొత్తం డైరెక్ట్గా పంపులో నుంచి పైకి వచ్చేస్తుంది. పని పోయింది. ఒక గోడలో బద్దలు కొట్టాలి. ఒకప్పుడు సుత్తులు, సమ్మెట్లు, పెద్ద పెద్ద రాడ్లు వీటితో వాడి అవి పగలగొట్టేవాళ్ళం. ఈరోజు బ్రేకర్స్ మిషన్స్ వచ్చేసాయి. అంటే పని అనేది తగ్గిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ కాజు ఉంది. కాజుని ఒకప్పుడు చిన్న మిషన్స్ ఉంటే కట్ చేసేవాళ్ళు. ఇప్పుడు డైరెక్ట్ మిషన్లో వేస్తే అవే బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడంతా టెక్నికల్గా టెక్నాలజీ అనేది డెవలప్ అయిపోవడం వల్ల, అంటే చదువుకొని ఎక్కువగా చదువుకొని టెక్నాలజీ ఒక వాళ్ళకి ఏంటంటే సైన్స్ సాంకేతికత అనేది ఎక్కువగా వాడే వాళ్ళే ఈరోజు వాళ్ళ లైఫ్ని వాళ్ళు మంచిగా లీడ్ చేస్తున్నారు. మామూలు ప్రజలకి, సామాన్యులకి పని అనేది దొరకట్లేదు. ఫర్ ఎగ్జాంపుల్కి నాకు తెలిసి నేను నెల్లూరులో ఉన్నానులే. నెల్లూరులో కొండపాలెం గేట్ అంటే టాప్ అనమాట పనికి. ఈరోజు అక్కడ పని తగ్గిపోయింది, బాగా పని తగ్గిపోయింది, పని దొరకట్లేదు వెళ్తే. ఒకప్పుడు డైలీ పని ఉండేది, మన వల్ల అయ్యేది కాదు చేస్తుంటే. ఈరోజు పని లేదు, ఎందుకంటే మిషనరీస్ ఎక్కువైపోయాయి. సో అలాగే చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్కి ఈరోజు నేను డ్రైవింగ్ వచ్చాను యాజ్ ఎ డ్రైవర్. వేరే కంట్రీస్లో డ్రైవర్ అవసరం లేదు, డైరెక్ట్గా బళ్ళు వెళ్ళిపోతుంటాయి, ఆటోమేటిక్ సిస్టమ్ మొత్తం. పని తగ్గిపోతుంది కదా, సాంకేతికత పెరుగుతుంది, మానవ జీవితం యొక్క పరిమాణం తగ్గుతుంది, పని తగ్గుతుంది. మనం ఒకప్పుడు ఎక్సర్సైజులు అవి ఇవి చేయాల్సిన అవసరం ఉండేది కాదు. కానీ ఈరోజు మన రోగ నిరోధక శక్తి తగ్గిపోయి ప్రతిదానికి మనం చిన్న ఇన్సిడెంట్ జరిగినా సరే తట్టుకోలేకపోతున్నాం. అంటే అప్పటికి ఇప్పటికి చాలా వేరియేషన్స్ ఉన్నాయి. అలాగే సినిమాలో కూడాను చాలా వేరియేషన్స్ ఉంటాయి. 60 సీన్లు అందరికీ నచ్చినట్టు తీయలేం, అది జరగదు. ఏదో ఒక సీన్ నచ్చుతుంది, ఆ ఒక్క సీన్తోనే cinema నిలబడుతుంది. మీరు అనుకునేటట్టు 60 సీన్లు అంటే లాస్ట్ 20 minutes 40 minutes నచ్చిందంటే దాని అంతటిని ముందు ఈ 1.5 అవర్ కూడాను కలిపితేనే కదా, అదంతా జరిగితేనే కదా ఈ 40 minutes జరుగుతుంది. సో అది కూడా మనం థింక్ చేసుకోవాలి. సో నా ఉద్దేశం ఏంటంటే ఎవరు కూడాను సినిమాని నెగిటివ్ చేయకూడదనే ఫీలింగు. cinema మీకు నచ్చితే నచ్చిందని చెప్పండి, లేదంటే లేదని చెప్పండి. సో 40 నిమిషాలు నచ్చింది, 50 నిమిషాలు నచ్చింది కాదు, పర్టికులర్గా దాన్ని అంత పాయింట్ అవుట్ చేసి నెగిటివ్ చేయొద్దు. ఎందుకంటే cinema మీద కూడాను చాలామంది బతుకుతున్నారు. సో ప్లీజ్ దయచేసి అర్థం చేసుకుంటారని మనసారా కోరుకుంటున్నాను. kingdam సినిమాని కూడాను అందరూ ఆదరించండి. చాలా మంచి cinema అంట, బాగుంది అంటున్నారు. అరే నువ్వు చూడకుండా ఇవన్నీ మాట్లాడుతున్నావా అని క్వశ్చన్ అయితే పాయింట్ చేయొద్దు. బట్ నేను ఫస్ట్ ఈరోజు ఓపెన్ చేయగానే యూట్యూబ్ రివ్యూస్ కనిపించాయి. సో అది చూసి నేను ఎందుకు నాకు మాట్లాడాలనిపించింది, నేను మాట్లాడాను. ఏమైనా నా మాటలు మీకు తప్పుగా అంటే క్షమించండి. ముందు ముందు మనం కూడా ముందుకు వస్తూ ఉంటాం, ఆదరించండి. Thank you to all, love you, bye.